ఎంతో చింత యేసునాదు మరణమంత. ఎంతో వింత, ఎంతో చింత యేసునాదు మరణమంత. పంతమోతు చేసిరంత స్వంత ప్రజలు స్వామినంత. ఎంతో వింత, ఎంతో చింత యేసునాదు మరణమంత. పటి గట్టి నేటి కోటి తేటి యేసు నాదు నగట. పటి గట్టి నేటి కోటి తేటి యేసు నాదు నగట. అతి శ్రమల నుండి పలుక దాయేసు స్వామి నాదు. ఎంతో వింత, ఎంతో చింత యేసునాదు మరణమంత. కొయ్యలేని మ్రానునొకటి మోపిరేసు వీపు పైన. మొయ్యలేని మ్రానునొకటి మోపిరేసు వీపు పైన. మొయ్యదీగు మ్రాని తోడ మోసబోయే యేసు తండ్రి. ఎంతో వింత, ఎంతో చింత యేసునాదు మరణమంత. కొయ్యపైనే చేయున్ కాళ్ళు చేతులు చీలగొట్టి కొయ్యపైనే శరీరం పెట్టి కాళ్ళు చేతులు చీలగొట్టి కఠినంగా ఉండి కొట్టిరి ఘోరముగా క్రీస్తుని బట్టి. ఎంతో వింత ఎంతో చింత యేసునాథు మరణమంత. దాహంగునగా చేదు చిరక ద్రవమెడిగి లోహుల కాట. దాహంగునగా చేదు చిరక ద్రవమెడిగి రోహుల కాట. రాత్రి ప్రజల బాధ ధన్యుడాని కేకేనహా. ఎంతో వింత ఎంతో చింత యేసునాథు మరణమంత. బల్లెముతో ప్రకంబరవం వారే నీరు రక్తమహా. బల్లెముతో ప్రకంబరవం వారే నీరు రక్తమహా. ఏరై పారే యేసు రక్తం ఎల్ల ప్రజలు తెలచినగా. ఎంతో వింత ఎంతో చింత యేసునాథు మరణమంత.
దైవతనయ క్రీస్తునాథుండా, అయ్యో పాపులకై ప్రాణమిచ్చితివా.
దేవుడే నిన్ను పంపినాడా? దైవతనయ క్రీస్తునాథుడా, అయ్యో పాపులకై ప్రాణమిచ్చితివా, దేవుడే నిన్ను పంపినాడా? పాపులకై వచ్చినావా, పాపులను కరుణించినావా, పాపులకై వచ్చినావా, పాపులను కరుణించినావా, ప్రాణదానము చేసినావా.
దేవా, పరలోకమును తెరచినావా, ప్రాణదానము చేసినావా. దేవా, పరలోకమును తెరచినావా, దేవుడే నిన్ను పంపినాడా? దైవతనయా క్రీస్తునాథుడా, అయ్యో పాపులకై ప్రాణమిచ్చితివా, దేవుడే నిన్ను పంపినాడా?
పితా పుత్ర పవిత్రాత్మ నామమున త్రికాల జపము.
ఆమేన్.
ఏళ్ళ వారు సన్మనస్కుడు మరియమ్మతో మంగళవార్త చెప్పెను.
మా పవిత్రాత్మ నా గర్భం ధరించెను.
దేవర ప్రసాదం చేత మరియమ్మ వందనము. ఏళ్ళవారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
ఇదిగో ఏలిన వారి దాసీరాలను.
మీ మాట చొప్పున మాకు జరుగునుగాక.
దేవర ప్రసాదం చేత మరియమ్మ వందనము. ఏళ్ళవారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
పుత్రుడైన సర్వేశ్వరుడు మనుష్యావతారమెత్తెను.
మరియు మనతో కూడా నివాసమై ఉండెను.
దేవర ప్రసాదం చేత మరియమ్మ వందనము.
ఏళ్ళవారు మీతో ఉన్నారు. స్త్రీల ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఎప్పుడునూ మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
యేసుక్రీస్తు వాగ్దత్తమునకు మేము పాత్రులగునట్లు
సర్వేశ్వరుని యొక్క పరిశుద్ధ మాత మా కొరకు ప్రార్థించండి.
ప్రార్థించటము. సర్వేశ్వర స్వామి, సన్మనస్కుడు చెప్పినందువల్ల మీ పుత్రుడైన యేసుక్రీస్తుని మనుష్యావతారం తెలుసుకుంటే అతని పాటల వల్ల శిలువ వల్ల తాను యొక్క మహిమ మేము పొందినట్లుగా మాకు మీ వర ప్రసాదములను దయచేయగలింపవలెనని దేవరు వారిని వేడుకొనుచున్నాము. యేసుక్రీస్తు ముఖం చూచి మనవిని మా దయచేయండి.
ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మ మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలం మీకే స్తోత్రం కలుగునుగాక.
పితా పుత్ర పవిత్రాత్మ మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలము మీకే స్తోత్రం కలుగునుగాక.
పితా పుత్ర పవిత్రాత్మ మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలము మీకే స్తోత్రం కలుగునుగాక.
పరిశుద్ధ సిలువ మార్గము. పీఠమునకు ముందు వేడుకొని చెప్పుము. నా రక్షకుడా, జూదులు మిమ్ము హత్య చేయుటకు తీసుకొని పోయిన ఈ కఠిన మార్గమందు నా మీద గల పక్షము వలన మీరు అత్యంత ప్రేమతో నడిచితిరి. నేనెన్నో మారులు మిమ్ము ఎడబాసిపోతిని. ఇప్పుడైనను పరిపూర్ణ ఆత్మతో మిమ్ము ప్రేమించుచున్నాను. మీకు ద్రోహము చేసినందున నిండు మనస్తాపముగానున్నాను. నా తప్పులను మన్నించండి. ఈ దుఃఖ మార్గమందు మిమ్మును ఎడబ వెంబడించి వచ్చుటకు నాకు అనుగ్రహము దయచేయండి. నా మీద మీకు గల ప్రేమ కొరకు చావలనని కోరుచున్నాను. మీ ప్రేమతో మరణము పొంద ఆశించుచున్నాను.
యేసునాథు మొదటి స్థలము యేసునాథుడు మరణ తీర్పు పొందుట. యేసుక్రీస్తు వారిని ఆరాధించి స్తోత్రం చేస్తున్నాము. యేసు ప్రభు రాతి స్తంభమున దెబ్బల పడి ముళ్ళ కిరీటము ధరింపబడిన వెనుక పిలాతునిచ్చి అన్యాయముగా సిలువలో మరణము పొందుటకు విధింపబడుటను ధ్యానించుదుముగాక.
ప్రార్థన. నా రక్షకుడైన యేసువా, నిన్ను మరణదండనకు విధించిన వాడు పిలాతుడు కాడు. నా పాపములే అటు నిన్ను అటు తీర్పునకు లోజేసెను. ఈ దుఃఖకరమైన సిలువ మార్గము యొక్క ఫలమును చూచి నిత్య జీవమునకు పోవు మార్గములో నా ఆత్మకు తోడుగా నుండండి. సకల వస్తువుల కంటే నిన్ను అధికముగా ప్రేమించుచున్నాను. నీకు నేరము చేసినందువలన నిండు మనసుతో దుఃఖించుచున్నాను స్వామి. ఆమేన్.
పరలోకమందునుడు మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి అనుగ్రహింపుము. మా యొద్ద అప్పుబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధనయందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమేన్.
దేవు వారి ప్రసాదము చేత నిన్ను మరి మా వందనము. ప్రభు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమునకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునగాక.
ఆదిలో కలుగునట్లు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం
సదాకాలం మీకే స్తోత్రం కలుగునుగాక.
మా మీద దయగా నుండండి స్వామి.
నా మీద దయగా ఉండండి స్వామి.
విశ్వాసుల ఆత్మలు సర్వేశ్వరుని కృపచేత.
సమాధానమును విశ్రమింతురుగాక. ఆమేన్.
భారమైన జాతి వారు యేసుకెత్తిరి. రెండవ స్థలము యేసు ప్రభు సిలువను మోయుట. యేసుక్రీస్తు మిమ్ము ఆరాధించి మీ స్తోత్రం చేయుచున్నాము.
ఏలయనగా మీ సిలువ చేత లోకమును రక్షించితిరి.
యేసు ప్రభు తన భుజముల మీద సిలువను మోసుకొని పోవు సమయమున మనలను తలంచి తాను పొందబోవు పాటులను, మరణమును మన కొరకు తన పితకు సమర్పించుటను ధ్యానించుదుముగాక.
ప్రార్థన. ఓ నా రక్షకుడైన యేసువా, మరణకాలము వరకు దేవరవారు నాకు విధించడి యుండెడు దురితములను చేకొని నా పాపముల కొరకు ఉత్తరింపుగా మీకు అప్పగించుచున్నాను. సిలువను మోసుకొని పోవుటలో మీరు అనుభవించిన పాటుల ఫలమును చూచి నేను నిండు ఓర్పుతోనూ పూర్ణ పరిత్యాగముతోనూ నా సిలువను మోసుకొనుటకు నాకు సహాయమును దయచేయవలెనని నిన్ను ప్రార్థించుచున్నాను.
పరలోకమందు మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి అనుగ్రహింపుము. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నింపుము. మమ్ము శోధనయందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షింపుము. ఆమేన్.
దేవర ప్రసాదం చేత నిండు మరియమ్మ గారా వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైయుండెడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
పితా, పుత్ర, పవిత్ర ఆత్మకు మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలము మీకే స్తోత్రము కలుగును గాక.
ఆమె దయగా నుండండి స్వామి.
మా మీద దయగా ఉండండి స్వామి.
సహస్రాత్మ సర్వేశ్వరుని కృప చేత.
సమాధానమందు విశ్రమింపునుగాక.
ఆమేన్.
దీక్షతో మమ్ము బ్రోవ ప్రేమానంత కుమారించ వేడినాము మిమ్మునేక దీక్షతో. మూడవ స్థలము. యేసు ప్రభు మొదటిసారి శిలువ క్రింద బోర్లపడుట. యేసుక్రీస్తువా, మిమ్ము ఆరాధించి మీ స్తోత్రం చేయుచున్నాము.
ఏలైనా మీ తిరుప్రేమ చేత ఈ లోకము రక్షించితిరి.
నా రక్షకుడైన యేసువా, మీరు రాతి స్తంభమున పొందిన దెబ్బల వలన మీ దేహమంతయు గాయపరపబడి ఉండెను. మీ దేహములో నుండి రక్తము ధారాళము.
మమ్మల్ని రక్షింపుము. ఆమేన్.
దేవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ గారా వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలముకు జేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైయుండుడు మా కొరకు ఎప్పుడునూ మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలము మీకే స్తోత్రం కలుగునుగాక.
మా మీద దయగా ఉండండి స్వామి.
మా మీద దయగా ఉండండి స్వామి.
విశ్వాసుల ఆత్మలు సర్వేశ్వరుని కృపచేత.
సమాధానమందు విశ్రమింతురుగాక. ఆమేన్.
ఎవరి కోసమో ఈ ప్రాణ త్యాగము, ఎవరి కోసమో ఈ ప్రాణ త్యాగము, నీ కోసమే నా కోసమే కలువరి పయనం, కలువరి
పయనం కలువరి పయనం, కలువరి పయనం, ఎవరి కోసమో ఈ ప్రాణత్యాగము, ఎవరి కోసమో ఈ ప్రాణత్యాగము, ఏ పాపము ఎరుగని నీకు ఈ పాపలోకమే సిలువ వేసిందా, ఏ నేరము తెలియని నీకు అన్యాయపు తీర్పుడే ఇచ్చిందా, ఏ పాపము ఎరుగని నీకు ఈ పాపలోకమే సిలువ వేసిందా, ఏ నేరము చేయని నీకు అన్యాయపు తీర్పుడే ఇచ్చిందా, మోయలేని మోముతో మోము పైన ఉమ్ములతో నడవలేని నడకలతో తడబడుతూ పోయావా, సోలివాలి పోయావా, ఎవరి కోసమో ఈ ప్రాణత్యాగము, ఎవరి కోసమో ఈ ప్రాణత్యాగము, జీవ కిరీటం మాకు ఇచ్చావు, ముళ్ళ కిరీటం నీకు పెట్టావు, జీవజలములు మాకు ఇచ్చావు, చేదు చిలకను నీకు ఇచ్చాము, జీవ కిరీటము మాకు ఇచ్చావు, ముళ్ళ కిరీటం నీకు పెట్టాము, జీవజలములు మాకు ఇచ్చావు, చేదు చిలకను నీకు ఇచ్చాము, మా ప్రక్కన ఉండి మమ్ము కాపాడుచుండగా నీ ప్రక్కలో పళ్ళెముతో ఒక్క పోటు పొడిచితివి.
తండ్రి, వీరు చేయునదేదో వీరెరుగరు. వీరిని క్షమించు, వీరిని క్షమించు.
అని వేడుకున్నావా పరమ తండ్రి, ఎవరి కోసమో ఈ ప్రాణత్యాగము, ఎవరి కోసమో ఈ ప్రాణత్యాగము, నీ కోసమే నా కోసమే కలువరి పయనం, ఈ కలువరి పయనం, కలువరి పయనం, ఈ కలువరి పయనం.